Sangareddy జిల్లా అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి నూతన కార్యవర్గాన్ని శనివారం సంగారెడ్డిలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సంస్థ వ్యవస్థాపకులు రాజు దేశ్పాండే ఆధ్వర్యంలో ఎన్నిక జరిగింది. గౌరవ అధ్యక్షులుగా ప్రకాష్, గంగాధర్ శర్మ, శ్రీశైలం ముఖ్య సలహాదారులుగా రాజు జనప్రియ, అధ్యక్షులు ఎం సత్యనారాయణ, ఉపాధ్యక్షులు మాణిక్య రెడ్డి, వెంకన్న, కోశాధికారి సాగర్ గురుస్వామి, ప్రధాన కార్యదర్శి రాము, జాయింట్ సెక్రటరీ పరమేశ్వర్ గౌడ్, విశ్వనాథ్, ప్రచార కార్యదర్శిగా నరేష్ కుమార్, ఆర్గనైజరీ కార్యదర్శిగా రాధాకృష్ణ మరియు సభ్యులు విష్ణువర్ధన్ రెడ్డి, సుగుణాకర్, శేఖర్, కల్వకుంట్ల లక్ష్మణ్, గిరి, గోపాల్, గౌరీ శంకర్, హరికిషన్, మాణిక్ రెడ్డి, సునీల్ అపెక్స్ వీరిని సభ్యులుగా ఏర్పాటు చేయడం జరిగింది.
శరణం పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప. మూడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప. నాలుగవ మెట్టు శరణం పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప. ఐదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప. ఆరవ మెట్టు శరణం పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప. ఏడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప. ఎనిమిదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప. తొమ్మిదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప. పదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప. పదకొండవ మెట్టు శరణం పొన్నయ్యప్ప స్వామి శరణం పొన్నయ్యప్ప. స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప. మూడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప. నాలుగవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప. ఐదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప. ఆరవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప. ఏడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప. ఎనిమిదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప. తొమ్మిదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప. పదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప. పదకొండవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం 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 పొన్నయ్యప్ప. అయ్యనే పొన్నయ్యప్ప. శరణం పొన్నయ్యప్ప. అయ్యనే పొన్నయ్యప్ప. పదమూడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. అయ్యనే పొన్నయ్యప్ప. పదమూడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వామి అయ్యప్ప.
ఓం లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం.
ఓం శ్రీ స్వామి
విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వామి అయ్యప్ప.
ఓం లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం.
ఓం శ్రీ స్వామి
విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు. అజ్ఞానముతో తెలిసి తెలియక చేసిన సకల తప్పులను మన్నించే హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప. ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
మానసే.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
ఓం వేదోక్త మంత్రపుష్పాణి సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరతాని తాని తాని ప్రదక్షిణతే ప్రదక్షిణపదే పదే. అపో ఉదయం ఐదున్నర నుంచి ప్రారంభమైన కార్యక్రమం దాదాపు ఇప్పుడు పది కావస్తుంది. ఇప్పటిదాకా కూడా వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఇంత తొందరగా అయిపోయిందా అన్నట్టుగా ఈ కార్యక్రమాన్ని చాలామంది వచ్చి ఈ కార్యక్రమం వివిధ జిల్లాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి ఈ కార్యక్రమానికి నాలుగు రాష్ట్రాల జనాలు ఇక్కడ వచ్చారు. వివిధ జిల్లాల రెండు తెలుగు రాష్ట్రాల నుంచి గాయకులు ఇక్కడ రావడం జరిగింది. ఉదయం నుంచి నడుస్తున్న ఈ గానామృతం అందరూ ఆస్వాదించి దాదాపు వందలాది మంది వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఆనందించారు. గానం ఒక యజ్ఞమైతే పడిపూజ భవ్యంగా, దివ్యంగా, సవ్యంగా ఒక పూర్ణాహుతి కార్యక్రమంలాగా ఆనందాన్ని ఇచ్చింది. ఈరోజు ఇక్కడ హాజరైన వాళ్ళు మా యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్నారు చాలామంది. వారికి కూడా అందరికీ కూడా అయ్యప్ప స్వామి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని మా తదుపరి కార్యక్రమం నాలుగో తారీఖు నాడు నిర్మల్ అయ్యప్ప స్వామి దేవాలయంలో ఉంటుంది. అక్కడ స్థానికులు, వివిధ ప్రాంతాల గాయకులు అక్కడ హాజరవుతున్నారు. అక్కడ విశేషంగా మహారాష్ట్ర నుంచి చాలామంది అక్కడ వస్తున్నారు. వారందరికీ ఇక్కడ పాల్గొన్న దేవాలయ కమిటీ సభ్యులకు మరియు ఈరోజు ఆనందం కొత్త నూతన కమిటీ అనేది ఇక్కడ అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి ద్వారా జిల్లా కమిటీ ఏర్పాటైంది. చాలా సంతోషం. చక్కటి ఆధ్యాత్మిక వాతావరణంలో సమాజ సేవ కోసం ధార్మిక చింతన వ్యక్తులు ఉన్నటోల ఈ కార్యక్రమాలు జరగాలని సనాతన ధర్మం కోసం నిరంతర ప్రయత్నం చేస్తున్న అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితికి మీరు తోడుగా నిలబడినందుకు శతకోటి వందనాలు అని పేరు పేరున ప్రతి ఒక్కరికి తెలియపరుస్తూ ఇంతటి మహద్భాగ్యాన్ని ఇచ్చిన ఆ శ్రీధర్మ అయ్యప్ప ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయానికి ఆయన ఎప్పుడు కూడా ధర్మంగా నిలబడ్డ వారికి ధర్మంగా నిలబడతాడని ఈరోజు నా ప్రయాణంలో నలభై మూడు సంవత్సరాల ప్రయాణంలో ఈరోజు ఆనందానికి అంతులేదు. ఏదో ఒక ఆనందాన్ని ఆయన ఇచ్చి పంపిస్తుంటాడు. ఈరోజు ఇంత పెద్ద సైన్యాన్ని ఇచ్చి అయ్యా నీ సేవకు మేము కూడా ఉన్నామని చెప్పేసి వాళ్ళు తెలపడం చాలా ఆనందం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.